నమస్తే, నేను మీ సతీష్. విజయసాయి రెడ్డిని లేపేస్తారా? ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో తలెత్తున్నటువంటి అనుమానం ఇది. మరి ఈ రకమైనటువంటి అనుమానం తలెత్తడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని గత కొద్ది రోజులుగా కుదిపేస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే మద్యం కుంభకోణం, ఏపీ లిక్కర్ స్కామ్ అనేటువంటిది ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తూ ఉంది. దానిపైన గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఒక SIT ని కూడా ఏర్పాటు చేసి ప్రత్యేకంగా దర్యాప్తు కూడా జరుపుతున్నటువంటి పరిస్థితి ఇది రాష్ట్రంలో జరుగుతూ ఉంటే దీనిపైన జాతీయ స్థాయిలో కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏ రకంగా అంటే ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు ఆయన పార్లమెంట్లో నేరుగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణాన్ని గురించి ఆయన ప్రస్తావించడం, ఆ తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి Amit Sha గారు లావు కృష్ణదేవరాయలు గారిని పిలిపించుకుని మరీ ఆ జరిగినటువంటి మద్యం కుంభకోణం ఏమిటి, దాని వివరాలు ఏమిటి అనేటువంటిది కూడా ఆయన ఆరా తీయటం, దీంతో పార్లమెంట్లో ఎప్పుడైతే లావు కృష్ణదేవరాయలు గారు ఈ అంశాన్ని ప్రస్తావించారో అప్పటి నుంచి జాతీయ స్థాయిలో కూడా, అంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఏపీ లిక్కర్ స్కామ్ అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇక ఏపీ రాజకీయాలనైతే గనక కుదిపేస్తూ ఉంది. అయితే ఇదేమైనా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్చలతోటి ఇప్పుడు ఈ కుదిపేసేటువంటి ప్రక్రియలో లేదంటే ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయంటే కాదు. దీనిపైన ఎప్పుడైతే Vijayasai Reddy కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారో అదే అందరికీ గుర్తుండే ఉంటుంది. ఏదైతే కాకినాడ సెజ్ అలాగే కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారంలో సిఐడి పోలీసులు ఆయన్ని విచారణకు పిలిచారో ఆ విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఆయన బయటకు వచ్చిన తర్వాత ఏదైతే ఈ మద్యం కుంభకోణం పైన ఆయన మీడియా ముందు మాట్లాడటం, మరి ఈ కుంభకోణంలో అసలు సూత్రధారి, పాత్రధారి, కీలకమైనటువంటి వ్యక్తి Kasireddy Raj అనేటువంటి సంచలనమైనటువంటి విషయాలు ఆయన బయట పెట్టారో, బహిర్గతం చేశారో. అప్పటి వరకు ఈ Kasireddy Raj అనేటువంటి వ్యక్తి ఎవరికీ తెలియదు. కానీ Vijayasai Reddy నోటి వెంట Kasireddy Raj అనేటువంటి పేరు రావడంతో మరొక్కసారి ఈ మద్యం కుంభకోణం అనేటువంటిది కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే SIT కూడా విచారణని ముమ్మరం చేసింది. మరి ఈ Kasireddy Raj ఎవరు, ఈయన పాత్ర గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏమిటి, మరి ఈ లిక్కర్ కుంభకోణానికి ఆయనకి ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి అనేటువంటి దిశగా కూడా పూర్తిగా విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి Kasireddy Raj అనేటువంటి వ్యక్తి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో IT అడ్వైజర్గా ఉన్నాడు. అంటే IT సలహాదారుగా ఉంటూ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తాన్ని కూడా ఆయనే నడిపాడు. ఐటీకి మద్యానికి ఏమిటి సంబంధం అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము తీరే అంత ఉండేది ఒక పోస్ట్లో ఉంటారు, కానీ చేసే పనులు వేరేగా ఉంటాయి. ఐఏఎస్ని నియమించాల్సిన చోట ఐఆర్ఎస్ని, ఐఎఫ్ఎస్ని నియమించి జగన్మోహన్ రెడ్డి ఐఏఎస్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. అలాగే IT సలహాదారుడిగా కసిరెడ్డి రాజును పెట్టుకుంటే ఆయన మద్యానికి సంబంధించినటువంటి దాంట్లో తలదూర్చి మద్యం కుంభకోణం మొత్తాన్ని నడిపింది ఆయనే. ఏదైతే గనక దీంట్లో కమిషన్లు కావచ్చు, ఒక్కొక్క బాక్స్ మీద మూడు వందల నుంచి ఐదు వందలు వెయ్యి రూపాయల వరకు కూడా కమిషన్లు కొట్టేశారని చెప్పి పెద్ద ఎత్తున అభియోగాలు కూడా ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. అదే సమయంలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం అమ్మకాలు కూడా ఏ రకంగా జరిగినాయంటే పూర్తిగా క్యాష్ ట్రాన్సాక్షన్సే, ఎక్కడ ఆన్లైన్ పేమెంట్స్ అనేటువంటిది లేదు. తొంభై తొమ్మిది శాతం మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్సే. ఏదో ఒక్క శాతం అటు విపక్షాల నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు రావటం, అలాగే కొన్ని పైనుంచి కూడా ఆదేశాలు రావడంతో చట్టపరమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోకూడదు అనేటువంటి ఉద్దేశాలతోటి ఏదో ఆరు నెలల పాటు ఎంతో కాలం దాన్ని కేవలం డిజిటల్ పేమెంట్స్ని కూడా యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి. కానీ తొంభై తొమ్మిది శాతం మాత్రం పూర్తిగా క్యాష్ ట్రాన్సాక్షన్సే. మరి దానికి సంబంధించినటువంటి లెక్క పత్రాలు ఎక్కడా లేవు. అలాగే ఆ మద్యం కుంభకోణంలో డిస్టిలరీలు జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి వ్యక్తులవే, ఆయన అనుచరులవే. అలాగే బేవరేజెస్ కార్పొరేషన్లో వాసుదేవరెడ్డి అనేటువంటి వ్యక్తిని తెచ్చి పెట్టుకుంది, ఆయన మనిషినే పెట్టుకున్నాడు. అలాగే మద్యం దుకాణాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే నడుపుతుంది అని చెప్పి తమ పార్టీ కార్యకర్తల్ని పెట్టి ప్రభుత్వ మద్యం దుకాణాల పేరుతోటి మద్యం అమ్మకాలన్నీ కూడా జరిపినటువంటి పరిస్థితి. వాటన్నిటికీ ఎక్కడ లెక్క పత్రాలు అనేటువంటిది లేదు. అదే సమయంలో చూస్తే హోలోగ్రామ్కి సంబంధించినటువంటి అదొక కుంభకోణం కూడా జరిగింది అని చెప్పేసి హోలోగ్రామ్కి సంబంధించినటువంటిది. ఈ రకంగా మద్యానికి సంబంధించినటువంటి దాంట్లో Kasireddy Raj అనేటువంటి వ్యక్తి కీలక పాత్ర పోషించాడు. మరి అదే సమయంలో వేల కోట్ల రూపాయలు దేశం తరలించడంలో కావచ్చు, హవాలా రూపంలో పంపించడంలో కావచ్చు, విదేశాల్లో పెట్టుబడులు పెట్టించడంలో కావచ్చు, సునీల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేత ఇవన్నిట్లో కూడా Kasireddy Raj పాత్ర ఉంది అనేటువంటిది పోలీసులు ఏదైతే గనక SIT అధికారులు జరుపుతున్నటువంటి దర్యాప్తులో బహిర్గతమైనటువంటి అంశాలు, వెలుగులోకి వచ్చినటువంటి విషయాలు ఇవన్నీ. ఇదే క్రమంలో ఇంకొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా Kasireddy Raj అనేటువంటి వ్యక్తి ఈవీ క్రియేషన్స్ అని చెప్పేసి అని సినిమా ఇండస్ట్రీలో కూడా పెట్టుబడులు పెట్టడం, సినిమా నిర్మాణ రంగంలోకి ఆయన వెళ్ళడం, ఏదైతే గనక బ్లాక్ మనీ ఉంటుందో ఆ బ్లాక్ మనీని వైట్ చేసేటువంటి ఆ ప్రయత్నంలో భాగంగా ఏదైతే సినిమా నిర్మాణ రంగంలోకి వెళ్ళడం, మరి Kasireddy Raj సతీమణి కూడా వాటి బాధ్యతలు చూస్తూ ఉండడం, అలాగే Kasireddy Raj బంధువులకి ఒక హాస్పిటల్స్లో కొన్ని ఏదైతే కనుక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటాయో వాటిలో కూడా వాటాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి డబ్బులతోటే ఇవన్నీ నిర్వహిస్తూ ఉన్నారు, కేవలం బ్లాక్ మనీని వైట్ చేసేందుకు అనేటువంటి ఆరోపణలు కావచ్చు, లేదంటే ఈ విషయాలన్నీ కూడా SIT విచారణలో వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో కసిరెడ్డి రాజ్ని మూడు సార్లు నోటీసులు ఇచ్చి SIT అధికారులు విచారణకు రావాలని చెప్పి పిలిచినా కూడా ఆయన ఎక్కడున్నారో తెలియదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకుని విచారణకు కూడా హాజరు కాకుండా అసలు IT అడ్వైజర్ని నాకు మద్యం కుంభకోణంతో ఏం సంబంధం అని చెప్పేసి అని వితండ వాదన చేస్తూ విచారణకి గైర్హాజరవుతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో SIT అధికారులు ఏదైతే ఆయన హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు అనేటువంటి అంశం తెలిసి ఆయన్ని మరి పట్టుకునేందుకు, ఆయన్ని విచారణకు తీసుకెళ్లేందుకు కూడా ఇక్కడికి వచ్చి ఆయన కోసం గాలింపు చర్యలు ప్రారంభించినటువంటి పరిస్థితి. అయితే Kasireddy Raj ఎక్కడున్నారు అనేటువంటి ఆచూకీ తెలియకపోవడంతో మరి తన తండ్రిని కూడా విచారణకు రావాలి అని చెప్పి నోటీసులు ఇవ్వటం, మరి తన తండ్రి నిన్న విచారణకు హాజరయ్యారు. ఆయన ఈరోజు కూడా విచారణకు హాజరవుతాను, అవసరమైతే నేను విజయవాడలోనే అందుబాటులో ఉంటాను అని చెప్పి SIT అధికారులకు చెప్పినటువంటి పరిస్థితి. ఇక అదే సమయంలో ఏదైతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మరొక వ్యక్తి కూడా కీ రోల్ ఉంది, మరొక వ్యక్తికి కూడా ఆయన కూడా కీలక పాత్ర ఉంది అని చెప్పి బయటకు వచ్చినటువంటి పేరు పెద్దిరెడ్డి Mithun Reddy. మరి ఏదైతే గనక ఆయనకు కూడా ఒక డిస్టిలరీస్, ఆదాన్ డిస్టిలరీస్ అని చెప్పేసి ఉండడం, ఆ ఆ డిస్టిలరీల ద్వారా కూడా పెద్ద ఎత్తున మద్యం ఏదైతే కనుక సప్లై బేవరేజెస్కి చేయటం, మరి అక్కడ మద్యం కుంభకోణంలో Mithun Reddy పాత్ర కూడా ఉంది, ఆయనకు కూడా ఇందులో వాటాలు ఉన్నాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు కేవలం Mithun Reddy నిర్వహిస్తున్నటువంటి ఆ డిస్టిలరీస్ ఏవైతే ఉన్నాయో వాటికే ఇచ్చారు. పెద్ద ఎత్తున ఆర్డర్లన్నీ కూడా ఏదైతే కనుక తొంభై శాతం ఆర్డర్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అనుయాయులకు చెందినటువంటి డిస్టిలరీలకి మాత్రమే ఇస్తూ వచ్చారు. మిగతా డిస్టిలరీలకి ఏదో అడపా తడపా ఇవ్వాలి కాబట్టి నామకే వాస్తే ఇచ్చారు అనేటువంటి అంశాలు కూడా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో Mithun Reddy పాత్ర కూడా ఉంది అనేటువంటిది SIT అధికారులు గుర్తిస్తున్నటువంటి క్రమంలో మిథున్ రెడ్డికి నోటీసులు ఇస్తూ ఉండగా ఆయన ఒకసారి ఏమో మధ్యంతర బెయిల్ తెచ్చుకున్నారు. ఏదైతే తన తండ్రికి చేయి విరిగింది, తాను పార్లమెంట్ సభ్యుడిని, పార్లమెంట్ సమావేశాలకి వెళ్ళాలి అని చెప్పేసి అని. అదే సమయంలో మళ్ళీ నోటీసులు ఇచ్చేటువంటి క్రమంలో సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు నుంచి కూడా కొంత రిలీఫ్ పొందినటువంటి పరిణామాలు. మరి ఈ క్రమంలో Vijayasai Reddy గతంలో ఏదైతే గనక సిఐడి కార్యాలయానికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు విచారణకు పిలిచినా నేను వస్తాను అని చెప్పినటువంటి క్రమంలో SIT అధికారులు వాస్తవంగా పద్దెనిమిదో తారీఖున అంటే ఈ రోజున విజయసాయిరెడ్డిని విచారణకి హాజరు కావాలి అని చెప్పి నోటీసులు ఇచ్చారు. అయితే ఆయన అందుకు భిన్నంగా నేను ఒకరోజు ముందే పదిహేడో తారీఖునే వస్తాను, నాకేం ఇబ్బంది లేదు, నేను విచారణకు హాజరవుతాను అని చెప్పి ఆయన ఒక మెసేజ్ పంపించారు పోలీసులకి, SIT అధికారులకి. ఈ క్రమంలో నిన్న Vijayasai Reddy అంటే ఏప్రిల్ పదిహేడో తారీఖున SIT అధికారుల ముందు మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణకి హాజరవుతారు. హాజరైతే మరి ఈ కుంభకోణంలో ఏ అంశాలు బయట పెడతారు అని చెప్పేసి అని అంత ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలాంటి ఎలాంటి సంచలనమైనటువంటి విషయాలన్నీ కూడా Vijayasai Reddy నోటి నుంచి బయటకు వస్తాయి SIT అధికారుల విచారణలో అని చెప్పి అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో SIT అధికారులు కూడా మరి Vijayasai Reddy కోసం అని చెప్పి నూట ముప్పై ఐదు ప్రశ్నలతోటి మొత్తం ఒక క్వశ్చనీర్ని కూడా ప్రిపేర్ చేసుకున్నారు. ఆయన విచారణకు హాజరైతే ఈ కుంభకోణానికి సంబంధించి ఆయన దగ్గర నుంచి రాబట్టాల్సినటువంటి సమాచారం గురించి నూట ముప్పై ఐదు ప్రశ్నలు కూడా, ఆ ప్రశ్నలతో కూడినటువంటి ఒక ప్రశ్నావళిని కూడా తయారు చేసుకున్నారు. కానీ Vijayasai Reddy మాత్రం ఆఖరి నిమిషంలో తాను అనివార్య కారణాల వల్ల విచారణకు హాజరు కాలేకపోతున్నాను, మీరు చెప్పినట్లుగా పద్దెనిమిదవ తారీఖున అంటే రేపే విచారణకు హాజరవుతాను అంటూ మెసేజ్ పంపించటం, ఏదైతే మొదట్లో మనం ప్రస్తావించుకున్నట్లుగా విజయసాయిరెడ్డిని లేపేస్తారా అనేటువంటి అనుమానాలకి దారి తీసినటువంటి పరిస్థితి. అదేంటి Vijayasai Reddy ఒకరోజు విచారణకు హాజరు కాలేదు, ఈరోజు అయితే వస్తున్నాడు కదా, మరి ఆయన్ని లేపేస్తాడు అనేటువంటి అనుమానాలు ఎందుకు వస్తూ ఉన్నాయి? మరి ఎవరి నుండి ఆయనకి ప్రాణహాని ఉంది అనేటువంటి అనుమానాలు కూడా తలెత్తా ఉన్నాయనేటువంటిది చూస్తే, వాస్తవంగా నిన్న Vijayasai Reddy రాకపోవడం, మరి గతంలో జరిగినటువంటి పరిణామాలు, మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఒక్కసారి పరిశీలిస్తే మాత్రం ఈ అనుమానాలన్నీ కూడా బలపడతా ఉన్నాయి. మరి ఎవరి నుండి విజయసాయిరెడ్డికి ప్రాణహాని లేదా ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నుంచే అనేటువంటి పేరు కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే గత అనుభవాలు గత అనుభవాలు అందరికీ తెలిసిందే. వైఎస్ వివేకానందరెడ్డి దగ్గర నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి మరి తాను అధికారంలోకి రావడం కావచ్చు, అధికారంలోకి వచ్చిన తర్వాత కావచ్చు, ఆయన వ్యవహరించినటువంటి తీరు, తన స్వలాభం కోసం జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా తెగిస్తాడు అనేటువంటి దానికి స్పష్టం చేస్తున్నటువంటి సాక్ష్యాలు అవి. మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దాన్ని తాను అధికారంలోకి రావడం కోసం ఎలాగో ఉపయోగించుకున్నాడు. మరి తాను అధికారంలోకి వచ్చాక ఎక్కడైనా హత్య కేసుని ముందుకు సాగనించినటువంటి పరిస్థితి ఉందా? విచారణ ఎక్కడా సాగనించినటువంటి పరిస్థితి లేదు. మరి ఆ హత్యను జగన్మోహన్ రెడ్డి దేనికి వాడుకున్నాడు అంటే తన స్వలాభం కోసం, తన రాజకీయ లబ్ధి కోసం. అలాగే రాజకీయంగా ప్రత్యర్థులు లేకుండా ఉంటే, అసలు ప్రతిపక్షం అనేటువంటిదే లేకుండా ఉంటే ఏకఛత్రాధిపత్యం, ముప్పై ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉండి రాజ్యాన్ని ఏలొచ్చు అని చెప్పేసి అని భావించి అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించినటువంటి వైనం, మరి వాళ్ళని భౌతికంగా లేకుండా చేయాలి అని పన్నినటువంటి కుట్రలు ఒక్కసారి చూసుకుంటే అచ్చెన్నాయుడు గారు మరి అదేదో ఈఎస్ఐ స్కామ్ అని చెప్పి ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో పడుకునున్న వ్యక్తిని వంద మంది పోలీసుల్ని మోహరింపజేసి ఆయనను ఒక తీవ్రవాదిలాగా ఉగ్రవాదిలాగా అరెస్టు చేసి మరి శ్రీకాకుళం జిల్లా నుంచి విజయవాడ వరకు ఒకవైపున ఆయనకు రక్తస్రావం అవుతా ఉన్నా కూడా ఏ రకంగా అదే కారులో ఆయన్ని వరుస పెట్టి ఆరు వందల కిలోమీటర్లు ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయించి తీసుకొచ్చారు. ఏ రకంగా నలభై రోజులు ఎనభై రోజుల పాటు ఆయన జైల్లో మగ్గబెట్టారు. ఆ తర్వాత దేవినేని ఉమా గారు కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ని స్కామ్గా చూపించి అందులో ఒక్క ప్రాథమికమైనటువంటి ఆధారం కూడా లేదు, ఎక్కడ మనీ ట్రయల్ అనేటువంటిది ఒక్క రూపాయి చూపించలేదు. మొదట మూడు వందల కోట్లు అన్నారు, తర్వాత ముప్పై కోట్లు అన్నారు, ఆ తర్వాత మూడు కోట్ల రూపాయలు అని చెప్పేసి అని ఏ రకంగా వాటన్నిటినీ కూడా ఒక స్కామ్ అని చెప్పి లేని కుంభకోణాన్ని ఉంది అని చెప్పి సృష్టించి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి మరి ఆయనకి ఏ రకంగా ఆయన ఆరోగ్య పరిస్థితి, ఆయన వయసు అవన్నీ తెలిసినా కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఏ రకంగా కక్షపూరితంగా వ్యవహరించారు, ఆయన ఎలాంటి కుట్రలు పన్నారు, మరి ఇవన్నీ చూస్తే ఎస్ Vijayasai Reddy ఇప్పుడు మద్యం కుంభకోణంలో మరి ఆయన చేసినటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు ఆయన విచారణకు వచ్చి కొన్ని పేర్లు బయట పెడితే, అంటే పెద్ద తలకాయలు ఎవరున్నారు అనేటువంటి పేర్లు బయట పెట్టి మద్యం కుంభకోణం ఎలా జరిగింది అనేటువంటిది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు Vijayasai Reddy ఆయనతో పాటే ఉన్నారు కదా. అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీని జగన్మోహన్ రెడ్డి వీడి బయటకు వచ్చాడు తప్పితే అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అంశాలన్నీ కూడా మరి ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిగా విజయసాయిరెడ్డికి కూడా ప్రతిదీ పూసగుచ్చినట్టు తెలుస్తుంది కదా. మద్యం కుంభకోణాన్ని గురించి కూడా ఆయనకి పూర్తిగా తెలిసే ఉంటుంది కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వీడి బయటకు వచ్చేశాడు. మరి మద్యం కుంభకోణం పైన మొదట సంచలన వ్యాఖ్యలు చేసింది ఆయనే. ఇప్పుడు విచారణ కూడా ముందే వస్తా అని చెప్పి ఇప్పుడు విచారణలో గనక ఆయన నోరు విప్పి అందరి పేర్లు చిట్టా మొత్తం విప్పితే, ఏదైతే కనుక SIT అధికారులు అడిగేటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇచ్చి కుంభకోణం ఎక్కడి నుంచి ఎవరి ద్వారా ఏ విధంగా ఎలా జరిగింది, ఎంత జరిగింది అనేటువంటివి అన్నీ కూడా వివరాలు ఆయన చెప్తే అధికారులకు కూడా చాలా ఈజీ అయిపోతుంది ఈ కేసు విచారణ అనేటువంటిది. మరి ఇలాంటి క్రమంలో ఆ పేర్లన్నీ బయటకు వస్తే ఖచ్చితంగా ఈ కుంభకోణంలో ఉచ్చు అనేటువంటిది ఎవరి మెడ బిగుస్తుంది? ఆఖరిగా అంతా తిరిగి జగన్మోహన్ రెడ్డికే కదా. మరి ఇలా జగన్మోహన్ రెడ్డికే ముప్పు పొంచేటువంటి ప్రమాదాలు తలెత్తాయి Vijayasai Reddy ద్వారా అంటే మరి జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డినైనా కూడా అడ్డు జరిపేసుకుందుకు వెనకాడ్డు కదా. మరి అందులో భాగంగానే నిన్న Vijayasai Reddy విచారణకి హాజరవుతా అని చెప్పినా కూడా ఆఖరి నిమిషంలో ఆయన హాజరు కాలేకపోవడానికి మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బెదిరింపులు వెళ్ళినాయా, అందుకే Vijayasai Reddy విచారణకు హాజరు కాలేదా అనేటువంటి అనుమానాల్ని కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఏం జరిగింది ఏమిటి అనేటువంటి విషయాలు మళ్ళీ Vijayasai Reddy బయటకు వచ్చి చెప్తే కానీ తెలిసేటువంటి పరిస్థితులు లేవు. అయితే ఆయన ఈ రోజునైతే మాత్రం విచారణకి హాజరు అవుతాను అని చెప్పేసని విచారణకి ఖచ్చితంగా వస్తారు అనేటువంటి సమాచారం కూడా అందుతున్నటువంటి నేపథ్యంలో మరి ఏదైతే Vijayasai Reddy మరి ఈ రోజున విచారణలో ఏం చెప్తారు, మరి SIT అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకి పూర్తిగా సమాచారాన్ని ఇచ్చి సహకరిస్తారా విచారణకి, లేదు అంటే కనుక నిజంగానే ఈ అనుమానాలు ఏవైతే వస్తున్నాయో అలాంటి బెదిరింపులు విజయసాయిరెడ్డికి వచ్చి మరి విచారణలో ఆయన కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అనేటువంటి సమాధానాలతోటి వెనుదిరుగుతారా? ఒకవేళ అన్ని విషయాలు బయట పెట్టేసేస్తే, కుంభకోణానికి సంబంధించినటువంటి సమాచారం మొత్తం SIT అధికారులకు చెప్పేస్తే మరి రాబోయేటువంటి రోజుల్లో Vijayasai Reddy పరిస్థితి ఏమిటి? ఇవే అనుమానాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఏపీ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.